కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో నీ ప్రతి అవసరత తీర్చగలిగిన వాడు. మనం అడక్క తినే వాళ్ళం కాదు. ఏ, ఎంతో కొంత ఏదో కొంత ఏం చేద్దామని మరి కాదు. అయితే మళ్ళీ చెప్తున్నాను, నీకు ఏ మేర అవసరత ఉందో ఆ మేరనే. షర్ట్ కావాలంటే సపోజ్ రెండు మీటర్లు అనుకోండి, మనకు అత్యాశ తెలిపోయి రెండు మీటర్లు ఇరవై మీటర్లు ఇచ్చేయండి, ఏం చేద్దాం? ఇరవై మీటర్లు తీసుకొని చీర కట్టుకుంటావా? మన అత్యాశ ఏమిటంటే అంత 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 ఏం చేస్తావు? అంత సమాధులు గురుద్దామా చచ్చిపోయాక? మనకి ఎంత కావాలో అంత, అంతేగాని గత్యంతరం లేకుండా కాదు. మళ్ళా ఏదో సీటు, ఏదో ఉద్యోగము, చాలి చాలని జీతాలు, చాలి చాలని జీవితాలు. దేవునితో నడిచే వారి జీవితాల్లో అసంతృప్తి ఉండనే ఉండకూడదు అంతే. చూడండి, లోకంలో అసంతృప్తి ఉంటే, ఇక్కడ అసంతృప్తి ఉంటే ఎందుకు దీన్ని అనుసరించాలి మనం? మీరు చెప్పండి. అసంతృప్తి అనేది లేదు, మనకు కావాల్సింది. అయితే మనం అత్యాశకు పోవడం కాదు. దేవుని బిడ్డ, ఎంత ఉంది కాదు, మనం ఏమై ఉన్నాము అనే దాని మీద మన ఆనందము, మన సంతోషం, మన సంతృప్తి ఆధారపడి ఉంది. కాబట్టి దేవుడు లో ఉన్న మనకు ఆనందం ఏమిటంటే మన ప్రతి అవసరము ఆయన తీరుస్తాడు.